తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఈ నవంబర్ నెలలో ఇచ్చేటువంటి అక్టోబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకి ఈ రోజు నుంచి మొదలుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఆ తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి విడతల వారీగా, జిల్లాల వారీగా నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయల అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ఆసరా పెన్షన్ డబ్బులను, అంటే ఈ నెల నవంబర్ నెల పెన్షన్ డబ్బులు ఇచ్చే సమయంలో అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు అయితే ఈ నెలలో జమ చేస్తారు కదా. ఇక పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు విడుదల అయ్యేటువంటి పెన్షన్ డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ముందుగానైతే జమ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తొమ్మిది గంటల సమయం నుంచి లేదంటే పది గంటల సమయం నుంచి విడుదల వారీగా కేవలం ఈ పదమూడు నుంచి ఇరవై మూడు జిల్లాలలో పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ big update, breaking news updates అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పూర్తి వివరాలు మనం ఈ వీడియోను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఆడపడుచులకు ఏదైతే ఇస్తామన్నటువంటి చీరలను కూడా పంపిణీ చేసేందుకు ఏదైతే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా మరిన్ని కొత్త పథకాలు, అదేవిధంగా మహిళలకు చీరలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఈరోజు ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారు, ఇక ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా అసలు ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి కూడా మనం ఈ వీడియోలను అయితే పూర్తి స్థాయిలో విశ్లేషిద్దాం, అదేవిధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియో అనేది షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ప్రతి నెల ఆసరా పెన్షన్లను అనేది పొందుతారో వాళ్ళందరికీ తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మరలనైతే ఈ నవంబర్ నెలలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తూ భారీ ఎత్తున ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో దాదాపు వచ్చేసి ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఈ రోజు నుంచి ఈ నవంబర్ నెల ముప్పై తారీఖు వరకు అయితే ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తున్నామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనకి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా నిజామాబాద్, నిర్మల్, కారం కామారెడ్డి, మెదక్, సిద్దిపేట వంటి జిల్లాలలో బ్యాంకు అకౌంట్ల ద్వారా ఇటు పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాకి K Y C update, N P C link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు, మహిళలకు మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయలు, ఆడపడుచులకు చీరలు మనకి దాదాపు డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే సమాచారం. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.